అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మొన్న సండే ఊరెళ్ళని చెప్పాను కదండి. మేము ఇక్కడ బయ బయలుదేరేసరికి తొమ్మిదిన్నర బయ బయలుదేరితే అక్కడికి పోయేసరికి, మా ఇంటికి పోయేసరికి పన్నెండున్నర అట్లా అవుతుందండి. ఎందుకంటే మధ్యలో ఇంకో బస్సు మారాలా, ఆ బస్ మారి ఇంకో బస్సు ఎక్కి కరెక్ట్గా నేను అక్కడ బస్ స్టాప్లో దిగేసరికి మా వారైతే వచ్చారు. బండి ఎక్కించుకొని పోదామని, బాగా మిట్ట మధ్యాహ్నమైంది కదా, ఎక్కడ నడిచి వస్తానని చెప్పేసి. ఇదైతే మా ఇంటికి పోయే దారండి. చాలా బాగుంటుంది ఆ ఊరు. కానీ కాకపోతే మేము ఉండే కాడ, మా పని చేసుకునే కాడ మేము ఉంటున్నాం కాబట్టి ఇంకెప్పుడన్నా పోయి అలా శుభ్రం చేసుకొని వస్తామండి. చాలా బాగుంటుంది అంటే ఆ ఊరు. కానీ కాకపోతే సముద్రం దగ్గర కాబట్టి ఒక్కో పోత ఎక్కువండి. ఎండాకాలం అయితే అస్సలు ఉండలేము, అలా చల్లకాలం అయితే ఉండగలం. కానీ ఇంకా మా ఇంటికి పోయినాంచి ఇది ఈ గొంతు అంటే ఇది మా ఇంటికి పోయే దారి. మా ఇంటికి పోయినాంచి మేము ఇంక అక్కడ మా అత్తగారు లేదు కాబట్టి ఎప్పుడన్నా పోయి కొంచెం శుభ్రం చేసుకొని వస్తామండి. ఖాళీ స్థలం కానీ ఇంట్లో కానీ ఏంటంటే ఎక్కడికక్కడ చేతులు వస్తుంటాయి కదా, అది శుభ్రం చేసుకొని రావడానికి పోతామండి.